వివిధ రాష్ట్రాల్లోని సగటు ఆయుర్దాయం వివరాలు. ఇప్పుడు వివిధ రాష్ట్రాల్లోని సగటు ఆయుర్దాయ వివరాలు ఎలా చూస్తుంటే కేరళ మొదటి స్థానంలో ఉందన్నమాట, 75 సంవత్సరాలుగా ఉంది. వివిధ రాష్ట్రాలు చూస్తే కేరళ మొదటి స్థానంలో ఉంది. మొత్తం భారతదేశం చూస్తే 75 సంవత్సరాలు సగటు ఆయుర్దాయంగా లెక్కేస్తే కేరళలో 75, ఢిల్లీలో 75, జమ్మూ కాశ్మీర్లో 74, హిమాచల్ ప్రదేశ్లో 73, 73.5, తమిళనాడులో 73 సంవత్సరాలు, మహారాష్ట్రలో 72.5 సంవత్సరాలు, పశ్చిమ బెంగాల్లో 72 సంవత్సరాలు, అలాగే పంజాబ్లో 71 సంవత్సరం, ఉత్తరాఖండ్లో 71 సంవత్సరం, ఒడిశాలో 70 సంవత్సరాల 6 నెలలు, ఆంధ్రప్రదేశ్లోని 70 సంవత్సరాలు, తెలంగాణలో 70 సంవత్సరాలు, గుజరాత్లోని 70 సంవత్సరాలు, రాజస్థాన్లోని భారతదేశం సమానంగా 69.9% ఉంది, 70 సంవత్సరాలుగా ఉంది. గుజరాత్ కూడా బాగానే ఉంది. అంటే భారతదేశం కన్నా ఎక్కువగా ఉన్న ఆయుష్ ఎక్కువ ఉన్న రాష్ట్రాలు ఏంటంటే కేరళ, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, పంజాబ్, ఉత్తరాఖండ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుజరాత్. భారతదేశం సమానంగా ఉన్నది రాజస్థాన్. ఇంకా భారతదేశం తక్కువగా ఉన్నది కర్ణాటక, జార్ఖండ్, బీహార్, హర్యానా, అస్సాం, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్లోని సగటు ఆయుర్దాయం తక్కువగా ఉందన్నమాట. రాజస్థాన్లోనే 69.9 ఉంటే భారత సగటు ఆయుర్దాయం 69.9. అదే కర్ణాటకలోనే 69.6, జార్ఖండ్ 69.4, బీహార్ 69, హర్యానా 68.6 6 నెలలు, 68 సంవత్సరాలు 6 నెలలు, అస్సాం 68 సంవత్సరాలు 1 నెల, మధ్యప్రదేశ్ 67 సంవత్సరాలు 4 నెలలు, ఉత్తరప్రదేశ్ 67 సంవత్సరాలు 2 నెలలు, ఛత్తీస్గఢ్ 64 సంవత్సరాలు 4 నెలలు అనమాట. మొత్తం చూస్తుంటే కేరళ అందరికన్నా ఎక్కువ 74 సంవత్సరాలు 8 నెలలు, ఢిల్లీ 74 సంవత్సరాల 6 నెలలు, జమ్మూ కాశ్మీర్ 74 సంవత్సరాలు 1 నెల, హిమాచల్ ప్రదేశ్ 73 సంవత్సరాలు 6 నెలలు, తమిళనాడు 73 సంవత్సరాలు, మహారాష్ట్ర 72 సంవత్సరాల 5 నెలలు, పశ్చిమ బెంగాల్ 72 సంవత్సరాలు 1 నెల, పంజాబ్ 70 సంవత్సరాలు 8 నెలలు, ఉత్తరాఖండ్ 70 సంవత్సరాలు 8 నెలలు, ఒడిశా 70 సంవత్సరాలు 4 నెలలు, ఆంధ్రప్రదేశ్ 70 సంవత్సరాలు 3 నెలలు, తెలంగాణ 70 సంవత్సరాలు 3 నెలలు, గుజరాత్ 70 సంవత్సరాలు 1 నెలలు. ఈ విధంగా భారత ఆయుష్ కన్నా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇవి తక్కువగా ఉన్నాయి రాజస్థాన్, కర్ణాటక, జార్ఖండ్, బీహార్, హర్యానా, అస్సాం, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్. ఇది దేశంలోని ఆయుష్ ఉన్న రాష్ట్రాలు, ఆయుష్ తక్కువ ఉన్న రాష్ట్రాలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.